ఫుల్ కాన్ఫిడెన్స్గా వైసీపీ జగన్ ప్రమాణ స్వీకార తేదీ కూడా ఫిక్స్. ఏపీ సార్వత్రిక ఎన్నికల విషయంలో మొదటి నుంచి ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పక్కా ప్లానింగ్తో ఉన్నారు. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే ఎమ్మెల్యేలను, మంత్రులను నిత్యం ప్రజలతో ఉండే విధంగా రకరకాల కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఇంటికి జరిగిన మంచిని తెలియజేశారు. ఇదే సమయంలో నాయకుల పనితీరుపై సర్వేలు చేసుకున్నారు. ఆ సర్వే ఫలితాల ఆధారంగానే అభ్యర్థులను ఎంపిక చేసుకున్నారు. సామాజిక సమీకరణాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటూ మరోపక్క తన ఐదేళ్ల పాలన ఆధారం చేసుకుని వైఎస్ జగన్ ఈ ఎన్నికలను ఎదుర్కోవడం జరిగింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున మే పదమూడో తారీఖు ఓటింగ్ జరిగింది. గ్రామాలలో అదేవిధంగా మహిళలు అధిక సంఖ్యలో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇదే విషయాన్ని ఎలక్షన్ కమిషన్ తెలియజేసింది. ఏపీలో ఈసారి మహిళా ఓటింగ్ ఎక్కువగా ఉందని తెలిపింది. దీంతో వైఎస్ జగన్ పాలన పూర్తిగా మహిళా సంక్షేమ ఆధారంగా జరగడంతో వైసీపీ ఫుల్ సంతోషంగా ఉంది. ఖచ్చితంగా తామే గెలవబోతున్నట్లు వైసీపీ నాయకులు ధైర్యంగా మీడియా ముందు చెప్తున్నారు. ఇటీవల ఐప్యాక్ టీంతో జగన్ భేటీ అయి కృతజ్ఞతలు కూడా తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు వస్తే ఇప్పుడు అంతకుమించి రాబోతున్నాయని, దేశం మొత్తం ఏపీ వైపు చూడబోతుందని, ఆ విధంగా ఫలితాలు రాబోతున్నాయని ధీమాగా చెప్పారు. మరోపక్క తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు లేదా కార్యకర్తలు ఎవరు కూడా బయటికి రావడం లేదు. చంద్రబాబు ఫేస్లో కూడా గెలుపు విషయంలో నమ్మకం లేదు. జగన్ గెలుపుపై చేసిన వ్యాఖ్యలకు తెలుగుదేశం నుంచి ఏ ఒక్కరు కూడా కౌంటర్ ఇవ్వడం లేదు. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగం కూడా ఎలాంటి పోస్టులు పెట్టడం లేదు. మేము గెలవబోతున్నట్లు ధైర్యంగా కూటమి పార్టీలకు చెందిన ఏ ఒక్కరు కూడా చెప్పలేకపోతున్నారు. పరిస్థితి ఇలా ఉండగా మంత్రి బొత్స సత్యనారాయణ రెండోసారి జగన్ ప్రమాణ స్వీకారం చేసే తేదీని కూడా ప్రకటించేశారు. జూన్ తొమ్మిదో తారీఖు విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని, ఈ కార్యక్రమాన్ని ఓ పండగలా చేస్తామని స్పష్టం చేశారు. ఆల్రెడీ వైఎస్ జగన్ తాను రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని ఎలక్షన్ ముందు చాలా సందర్భాల్లో తెలియజేశారు. విశాఖపట్నం నుంచి తన పాలన ఉంటుందని కూడా చెప్పుకొచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓ ప్రముఖ తెలుగు టీవీ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. ఏది ఏమైనా ఏపీ ఎన్నికల విషయంలో గెలుపుకు సంబంధించి వైసీపీ మంచి కాన్ఫిడెన్స్ పొందింది. వైసీపీ కేడర్లో ఉన్న ధీమా కూటమి పార్టీలలో కనిపించడం లేదు.